నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎందరో త్యాగఫలం మన స్వాతంత్రం. కెవిబి పురం స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. ఎందరో త్యాగఫలం వల్ల మనకు స్వాతంత్రం సిద్ధించిందని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అన్నారు. గురువారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కెవిబి పురం కస్తూరిబా బాలికల ఉన్నత పాఠశాల, యాపీ మోడల్ స్కూల్లో నిర్వహించిన జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని ప్రసంగించారు. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు తమ మాన ప్రాణాలను తృణప్రాయంగా త్యజించి మనకు ఈ స్వతంత్ర జీవితాన్ని ప్రసాదించారన్నారు. ప్రపంచ దేశాలలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం ఉండడం గర్వంగా ఉందన్నారు. కుల మతాలకు అతీతంగా అందరూ కలిసి భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటుతూ దేశాన్ని అభివృద్ధి వైపు నడిపించాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. అనంతరం విద్యార్థులతో కలిసి త్రివర్ణ పతాకాన్ని ఎమ్మెల్యే ఎగురవేశారు. చివరిగా జెండా వందనం చేసి జాతీయ గీతాన్ని ఆలపించి విద్యార్థులకు స్వీట్లు పంచుతూ పండగ చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Attention! Flag hoisting! Salute! Order! Standing! Attention! Fire begin!
మన ప్రజాస్వామ్య దేశంలో అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా, ప్రశాంతమైన వాతావరణం ఉండాలని, భారతదేశమే ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచ దేశాల్లో గుర్తింపబడినటువంటి భారతదేశానికి, మన దేశం ప్రజా భారతదేశంలో ఈరోజు ఈ పండగ వాతావరణం జరుపుకోవడానికి ఎంతోమంది త్యాగమూర్తులు ప్రాణాలు తెగించి, మూడు లక్షల యాభై వేల మంది ప్రాణాలు తెగించి ఈ భారతదేశాన్ని స్వతంత్రం పెట్టారు. ఈరోజు మనం స్వతంత్రంగా, ఆనందంగా, సంతోషంగా జరుపుకుంటామంటే వారి నిజం కూడా మనందరం కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన మోడర్న్ స్కూల్లో ప్రత్యేకించి పేద పిల్లలు ఎక్కడ ఉంటారో అడిపోయే కార్యక్రమాన్ని మొదలుపెట్టాను కాబట్టి ప్రతి సంవత్సరం కూడా నేను ఎక్కడైనా కలెక్టరేట్ కొనుక్కోకడానికి వెళ్లకుండా మన ప్రాంతంలోనే, మన జిల్లాలోనే, మన మన నియోజకవర్గాన్ని పర్యటిస్తున్న సందర్భంగా రిపబ్లిక్ అయినా స్వతంత్ర దినోత్సవమైన ఇప్పుడు కూడా పాఠశాల విద్యార్థులను గడిపిన ఆలోచన సంతోషం. ఎందుకంటే మన అందరం కూడా ఒకప్పుడు పేద కుటుంబం పుట్టిన బిడ్డలు కాబట్టి మీతో ఉండాలని మా ఉపాధ్యాయ బృందానికి, ఉపాధ్యాయులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా సోదరిమణులు కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అందరూ కూడా భారత్ మాతా చేరుతూనే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.